Kukatpally నియోజకవర్గంలోని బాలానగర్ నర్సాపూర్ చౌరస్తా వద్ద గత సంవత్సరం నుండి పేద ప్రజల ఆకలిని తీరుస్తున్న జయచంద్రను అభినందించారు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సర్వభోజన సేవ పేరిట 2023 నుండి నర్సాపూర్ చౌరస్తాలో అన్నదానం ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్వహిస్తున్న వారి కుటుంబ సభ్యులను అభినందించారు. ఆకలి పస్తులతో ఎంతో మంది చనిపోతున్నారని, అలా జరగకూడదని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ఇలానే మరింత మందికి సేవ చేసేలా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకున్నట్లు వెల్లడించారు.
లేబుల్స్ చూస్తాం మనము, వాళ్ళ స్థాయి చూస్తాం, వాళ్ళ క్యాస్ట్ చూస్తాం, డిఫరెంట్ పారామీటర్స్ చూస్తాం అనమాట.
మర్చిపోయినా నేను చెప్పడానికి.
అవన్నీ లేకుండా ఒక మనిషి మనిషి మనిషిగా రెస్పెక్ట్ ఇవ్వాలి.
సర్వభోజనం
సర్వ్ హ్యూమిలిటీ అని పెట్టుకున్నాను నేను. అంటే హ్యూమిలిటీ అంటే ప్రతి మనిషి ఒకటే అని చెప్పాలనుకున్నాను అనమాట. సర్వభోజన్ త్రూ. సో 11 మంత్స్ చేస్తున్నాను ఇది. 50 కేజీస్ స్టార్ట్ అయింది, ఈ రోజు 500 కేజీస్ వచ్చామన్నమాట. నా ఒక్క కృషి కాదు, మా ఫాదర్ సపోర్ట్ చేశారు, నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు, ఫండ్స్ ఇచ్చారు కావాల్సినప్పుడు. So people have been so kind supporting this సేవ. సో వన్ ఇయర్ చేద్దాం అనుకున్నాను, వన్ ఇయర్ సక్సెస్ఫుల్ గా చేశాను. So thank you so much for that. So let people tell that సమాజంలో ఒక మనిషికి ఇంకో మనిషికి రెస్పెక్ట్ ఇచ్చుకుందాం, irrespective of where we come from, అంతే.
బాలానగర్ చౌరస్తాలో, నర్సాపూర్ చౌరస్తా అనుకుంటా ఆల్మోస్ట్, ఇక్కడ ఒక మహత్తరమైనటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమము గత సంవత్సరం నుంచి 2023 జనవరి నుంచి మమత నగేష్ అన్న దంపతుల కుమారుడైనటువంటి జయచంద్రనే కదా, జయచందర్, జై అంటేనే విజయం అని చూపించినటువంటి ఆ అబ్బాయి ఒక చిన్న వయసులో తను తన తల్లిదండ్రి అంటే ఎలా పెంచితే పిల్లలు అదే విధంగా పెరుగుతారు అనడానికి నిదర్శనం ఇది. భోజనం అనేది ఎవరికైనా కడుపు ఆకలి అంతే ఉంటది, కడుపు నిండిన తర్వాత చాలు అనేది ఒకటే భోజనము. ఇంకేది కూడా ప్రపంచంలో ఏది ఇచ్చినా కూడా చాలు అని అన్నారు. ఒక భోజనం కడుపు నిండా పెడితే ఇక చాలు, ఎంత వడ్డించినా ఇక తినం మేము, కడుపు నిండింది అనేది ఒక భోజనమే. అది అత్యున్నతమైనటువంటి దానం. అది ఆ కార్యక్రమం నిర్వహిస్తూ గత 12 నెలలుగా 11వ నెల అంటే 12వ నెల పూర్తి చేసుకుంటే జనవరి వస్తది కాబట్టి ఈ రోజు 5 క్వింటాల బియ్యంతో 4 చోట్ల ఈ రోజు 125 కేజీస్ తోని అంటే 500 కేజీలతోని ఈ రోజు 5 క్వింటాలతో బియ్యం భోజనం వడ్డించాలి. అన్ని అంటే మామూలుగా ఏదో అన్నం పప్పు పెట్టాలని కాదు, అన్ని భోజనం మనం ఇంట్లో ఎట్లా తింటామో అట్లానే పబ్లిక్ సర్వీస్ చేస్తూ దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఒక ఏదో ఒకటి చెయ్యాలని ఆతృతతోని ముందుకొచ్చినటువంటి జయచందర్ ఎక్కడనన్నా ఇక్కడే ఉన్నా. సారీ సారీ సారీ, ఈ అబ్బాయిని ఇంట్రడక్షన్ చేయాలి, నాది కాదు. ఈ రోజు నేను రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత చిన్న వయసులో తల్లిదండ్రి స్ఫూర్తితో, తల్లిదండ్రి కూడా ఆల్రెడీ సంఘాల్లో సేవలు చేస్తా ఉన్నారు. వాళ్ళు ఈ స్ఫూర్తితో పిల్లల పెంపకం అదే విధంగా ఉంటదని చూపించినటువంటి ఈ బాబుకు కన్న తల్లిదండ్రి అదృష్టవంతులని నేను అనుకుంటున్నా. అంత మంచి కొడుకుని కన్నందుకు తన వంతు భాగస్వామ్యం సమాజంకి ఏదో కొంత చెయ్యాలి, ఏదో ఒక మార్పు రావాలి, నా వంతు నేను సేవ చెయ్యాలి అనుకుని ముందుకొచ్చినటువంటి తన సొంత ఖర్చుతో ఈ ప్రతి నెల భోజనం పెడుతున్నటువంటి ఆయనకి, ఆయన కుటుంబానికి కూడా అన్నదాత సుఖీ భవ అంటాం మనము. ఎవరమన్నా భోజనం చేయంగానే ఈ రోజు భోజనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళ తరపు నుంచి అన్నదాత సుఖీ భవ అని నేను కూడా తెలియజేస్తున్నాను. ఇంత మంచి అవకాశాన్ని తీసుకొని మాకెవరికి దక్కనటువంటి పని మీరు చేస్తున్నారు. ఆ పుణ్య కార్యక్రమంలో మా వంతు భాగస్వామ్యం ఈ రోజు ఒక నలుగురికి మీరు సొంత ఖర్చులతో చేసుకునే కార్యక్రమంలో మా వంతు మా చేతులతో వడ్డించే అవకాశం దొరికినందుకు కూడా మేము సంతోషిస్తున్నాము. ఈ రోజు మా సోదరులందరూ కూడా ఇక్కడికి రావడం మాకు ఆనందంగా ఉంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు మీడియా సోదరులు ఇది ఇలాంటి సేవా కార్యక్రమాన్ని చూపించాలి తప్పకుండా అని ప్రతి ఒక్కరు ఇక్కడ ముందు ఉన్నటువంటి మైకులు ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకుంటున్నా. ఇలాంటి సమాజ సేవలో ముందుకొచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది ఏమో వెనకాల నుంచి సహాయం చేసేవారు మా ఆర్యవైశ్యుల్లో, కొంతమంది ముందుకొస్తారు. ముందుకొచ్చిన వాళ్ళకు వెనకాల నుండి సాయం చేసే